మీనా రాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉంటుందో వాళ్ళ రాశి చక్ర ప్రకారం వాళ్ళ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా రాశి వాళ్ళకి ఈ మాసం అంత అనుకూలమైన మాసం కాదు అని చెప్పుకోవచ్చు. అంటే మిశ్రమ ఫలితాలు fifty fifty percent positive, fifty percent negative వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మన ఇంట్లో వాళ్ళకి మనము దూరపు బంధువుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఈ మాసంలో కొంతవరకు ఉద్యోగులకు కొత్త కొత్త ప్రమోషన్స్ ప్రమోషన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఈ మాసం అనుకూలమైన మాసం. అండ్ జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ కొలీగ్స్తో కూడా ఈ మాసంలో చాలా ఫ్రెండ్లీ నేచర్ అనేది ఉంటుంది. వీళ్ళు చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అఫీషియల్స్, హయ్యర్ అఫీషియల్ దగ్గర నుంచి వీళ్ళకి మంచి సపోర్ట్ అయితే వస్తుంది. సో ఆ సపోర్ట్తో వీళ్ళు ఇంకా ముందుకు వెళ్తే జాబ్లో కొద్దిగా ప్రమోషన్, ఇంక్రిమెంట్, బోనస్ లాంటివి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కుటుంబంలో ఎలాంటి చికాకులు ఉండవు, సాఫీగా సాగిపోతుంది కుటుంబ సభ్యులతో ఈ మాసము మీనరాశి వాళ్ళకి. ఇంకా ఆర్థికంగా కూడా వీరికి ఒక మెరుగు అవుతారు. అంటే కొంతమంది కొంత జాబ్లు చేసినా కూడా అలాగే ఉంటూ ఉంటారు, ఏమీ కొనకుండా. సో ఈ మాసం అయితే వీళ్ళకి ఆర్థికంగా బాగా ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకి, ఉద్యోగం అదే ఉద్యోగం కోసం వెతికే వాళ్ళకి కూడా ఈ మాసంలో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఇంకా చిన్న చిన్న వ్యాపారాలు, కిరాణా కొట్లు, బేకరీ షాపులు, జ్యువెలరీ షాప్స్ ఇలా ఉంటాయి కదా, వీటికి శారీ షాప్స్, వీటికి కూడా మంచి ఆదాయ అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళు కూడా బాగా ఈ మాసం కలిసి వస్తే మాసం ఉంటుంది. ఇంకా గృహానికి సంబంధించిన విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం వీళ్ళకి లభిస్తుంది దేవుడి దయ వల్ల. ఇంకా వాహనాలు ఎవరన్నా కొనాలి అనుకున్నప్పుడు ఈ మాసంలో కొంటే వీళ్ళకి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇంకా విందు వినోదాల్లో, కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అయితే వస్తుంది. ఇంకా ఆస్తి తగాదాలు ఏదన్నా ఉన్నా ఈ మాసంలో వీళ్ళకి పాజిటివ్ వైబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంటుంది. కొత్త కొత్తగా పరిచయాలు అవ్వడం వల్ల వీళ్ళ లైఫ్లో ఇంకా కొత్త కొత్త పరిచయాలు అవ్వడం వల్ల వీళ్ళ ఫ్యూచర్లో చాలా మంచి అయితే కలుగుతూ ఉంటుంది. ఇంకా జాబ్ చేయాలి అనుకున్న వాళ్ళకి, జాబ్ లేని వాళ్ళకి కొందర రిఫర్ చేయడం వల్ల జాబ్స్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా సంతానం గురించి బాధపడుతూ ఉంటారు కదా, పెళ్లి గురించి, జాబ్ గురించి, ఇంకా స్టడీస్ గురించి, దానికి సంబంధించిన బాధలు అనేది ఈ మాసంలో వీళ్ళు కొద్ది వరకు ఉపశమనం ఉంటుంది. అంటే వాళ్ళ పిల్లలకు సంబంధించిన ఏదో ఒక శుభక శుభవార్తని వీళ్ళు వినే అవకాశం అయితే ఉంటుంటుంది. వీళ్ళకి అవసరానికి డబ్బులు చేరుతాయి. ఎలా అంటే ఇప్పుడు ఎవరన్నా అడిగిన్నారనుకో, దేనికైనా ఫ్రెండ్స్ని కానీ బంధువుని కానీ అడిగింటే టయానికి వీళ్ళకి మనీ ఇచ్చే అవకాశం అయితే వాళ్ళకి కుదిరిస్తారు దేవుడు. ఇంకా కుటుంబ సభ్యులతో కలిపి దైవ దర్శనం చేసుకుంటే ఇంకా చాలా మంచిదిగా ఉంటుంది. ఇంకా చిన్న చిన్న వ్యాపారం చేయాలి అనుకున్న వాళ్ళకు ఈ మాసంలో వ్యాపారం చేస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. స్టార్ట్ చేస్తే మంచి లాభాల బాట అయితే వస్తుంది. కాబట్టి చిన్న జాబ్ అంటే కొత్త కొత్తగా ఇంట్లో అన్న చాలామంది ఇంట్లోనే బిజినెస్ చేసుకోవాలి అనుకుంటుంటారు కదా, వాళ్ళు అలా స్టార్ట్ చేస్తే మీనరాశి వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు స్టార్ట్ చేసిన తగినట్టు వాళ్ళకి లాభం అయితే కుదురుతుంది. అలాగే వీళ్ళు కుదిరితే వినాయకుని స్వామిని దర్శించుకోవడం, లేకపోతే హనుమాన్ని స్వామిని గుడికి వెళ్ళి తమలపాకుల మాల అర్పించడం, ఇరవై ఒక్కటి అన్న అర్పించి అంటే ఇరవై ఒక్క తమలపాకులు కట్టి ఆంజనేయ స్వామికి అర్పిస్తే మీకు ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేసి అందులో ధైర్యాన్ని ఆయన కలిగిస్తాడు. అలా చేయడం వల్ల మీకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. లేకపోతే వినాయకుడు కూడా పూజ చేస్తే మంచి ఫలితం వస్తుంది. లేకపోతే వెంకటేశ్వర స్వామి కన్నా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆయన్ని అర్పించడం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. లేదు మేము వెళ్ళలేము అనుకుంటే ఇంటిలోనే వినాయకుడి కన్నా, లేకపోతే ఆంజనేయ స్వామి కన్నా, లేకపోతే వెంకటేశ్వర స్వామి కన్నా నూట ఎనిమిది నామాల్ని పఠించి మీ మనసులో కోరికలు చెప్పుకుంటే మంచి కోరికలు అవి మీకు ఎలా చేయాలి అనే మార్గాన్ని వాళ్ళు మీకు చూపిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.